Hello friends, welcome to my YouTube channel CNC-GURU-HRUSHIKESH. ఈరోజు చాలా ఇంపార్టెంట్ వీడియో తీసుకుని వచ్చిన ఏంటంటే మన stock removal 3 cycle program మనం ఎట్లా రాయాలి. అలాగే మనం ముందు వీడియోలో మాట్లాడుకున్నాం ఈ stock removal 2 cycle program మనం ఎట్లా రాస్తారు. ఓకే, ఈరోజు మనం తెలుసుకుంటాం stock removal 3 cycle program మనం ఎట్లా రాయాలి. ఓకే ఫ్రెండ్స్, వీడియో లాస్ట్లో చూడండి. వీడియో నచ్చితే ఛానల్కి లైక్, షేర్, కమెంట్ చేయడానికి మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనం తెలుసుకుంటాం ఈ stock removal 3 cycle program మనం ఎట్లా రాస్తారు. ఓకే, ఏంటంటే stock removal 3 ఏంటి ఈ turning cycle. Stock removal 3 turning సైకిల్లో మనకి ఏం ఆపరేషన్ మనకి చేయడానికి అవుతుంది, దానికి ఏమేమి ఆప్షన్ మనకి ఫిల్అప్ చేయడానికి ఉంటుంది, ఈరోజు మనం తెలుసుకుంటాం. ఓకే, స్టాక్ రిమూవల్ 3లో మనకి 2 యాంగిల్స్ are radius మనకి చేయడానికి అవుతుంది. దాన్ని చేయాలని అంటే మనం ఏ ఆప్షన్ మనకి పోతాం, ఆ ఆప్షన్ పోతేనే మనకి ఆ సైకిల్ మనకి వస్తుంది. ఓకే, ఫస్ట్ ఒక డ్రాయింగ్ చేస్తాం, తర్వాత మనం program రాసి చూపిస్తాం. ఓకే ఫ్రెండ్స్, ఈ డ్రాయింగ్ ఆల్రెడీ చేసిన. ఇది మనకి రా మెటీరియల్ సైజ్, ఇది మనకి component. Okay, raw material size మనకి ఇచ్చారు 60 mm diameter and 50 mm length. Okay, దీనిలో మనకి ఈ కాంపోనెంట్ మనకి చేయాలి. ఈ కాంపోనెంట్ లో మనకి ఇక్కడ 2 యాంగిల్స్ మనకి ఉంటుంది. ఓకే, 2 యాంగిల్స్ మనకి ఉంటుంది. ఈ 2 యాంగిల్స్ are front లో మనకి చాంఫర్, ఇక్కడ మనకి రేడియస్ 2.5 అండ్ రేడియస్ 1 mm. మనకి మూడు పాయింట్లు మనకి radius 1, radius 2.5 and chamfer 2.2 into 45 degree మనకి ఉంటుంది. ఇక్కడ మనకి రెండు యాంగిల్స్ మనకి ఉంటుంది. స్టాక్ రిమూవల్ 3 program చేయాలని మనకి ఎట్లా program రాస్తారు. ఓకే, ఆ program రాయడానికి ఫస్ట్ మనం ఏంటంటే న్యూ program ఫైల్ మనకి ఓపెన్ చేస్తారు. ఓకే, న్యూ program file open అయిన తర్వాత మనకి ఆ program మనం రాసుకుంటాం. ఇప్పుడు మనం న్యూ program ఫైల్ మనం ఓపెన్ చేస్తాం. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ మన న్యూ program ఫైల్ మనకి ఓపెన్ అయిపోతుంది. ఈ ఓపెన్ అయిన తర్వాత మనకి ఏంటంటే కొన్ని ఫార్మాట్ మనకి ఉంటుంది. ఈ సైకిల్ రన్ చేయడానికి కొన్ని ఫార్మాట్ మనకి ఉంటుంది. ఏంటంటే మనకి హోమ్ పొజిషన్ రాయాలి, ఆర్పిఎం ఇవ్వాలి, ఏ టూల్ మనకి ఆపరేషన్ చేస్తారు ఆ టూల్ నెంబర్ రాయాలి. రాసిన తర్వాత మనకి ఈ సైకిల్ మనకి ఇవ్వాలి. ఓకే, దాన్ని రాయడానికి ఫస్ట్ మనం ఆ ఫార్మాట్ రాస్తాం. ఏంటంటే G75 X0 or Z0. ఏంటంటే హోమ్ పొజిషన్ మనకి స్టార్టింగ్ మన హోమ్ పొజిషన్ మనకి రాయాలి. ఓకే, తర్వాత మనకి ఏ టూల్లో మనకి ఈ ఆపరేషన్ చేస్తారో ఆ టూల్ నెంబర్ మనకి ఏ హోల్డర్లో పెట్టినా ఆ హోల్డర్ నేమ్ మనం రాయాలి. ఏంటంటే సపోజ్ మనకి ఇక్కడ టూల్ నెంబర్ 3 ఉన్నాయి, తర్వాత మనకి ఆప్షన్ నెంబర్ రాయాలి. D1 అంటే ఆప్షన్ నెంబర్ రాయాలి. ఓకే, తర్వాత మనకి G97S మనకి ఆర్పిఎం రన్ చేయడానికి మనకి G97 మనం కోడ్ యూజ్ చేస్తాం. యూజ్ చేసిన తర్వాత మనకి ఎంత ఆర్పిఎం తిరగాలి, మనకి ఎంత ఆర్పిఎం రొటేట్ చేయాలి అది మనం ఇవ్వాలి. ఏంటంటే సపోజ్ మనకి 800లో మనకి రొటేట్ చేస్తాం, అది మనం ఇవ్వాలి. ఆ రొటేషన్కి ఏ రొటేషన్లో మనకి రొటేట్ చేయాలి, M03లో M04లో. మనకి సపోజ్ మనకి M03 వాడతాం. ఏంటంటే సపోజ్ మనకి లెఫ్ట్ హ్యాండ్ టూల్ యూజ్ చేస్తాం, అప్పుడు మనం M03 వాడుకోవాలి. రైట్ హ్యాండ్ టూల్ వాడితే మనకి M04 మనకి వాడాలి. ఓకే, ఇప్పుడు మనకి G0 అని ఇస్తాం. G0X, G0X అంటే మనకి ఎక్కడ మనకి ఫ్రీలో మనకి మూమెంట్ అవుతుంది. ఏంటంటే అక్కడ మనకి హోమ్ పొజిషన్ నుంచి మనకి జాబ్ ఫేస్ దాకా రావాలని అక్కడ మనకి ఏ మెటల్ మనకి ఉండలేదు. అప్పుడు మనకి రెప్పిలో మనకి వస్తాం. రెప్పిలో వచ్చినప్పుడు మనకి ఏంటంటే రా మెటీరియల్ సైజ్ మనకి ఎంత ఉంటుందో దానిలో ఒక 1 mm కి 2 mm మనం ప్లస్ లో వస్తాం. ఎక్స్ లో మనకి ప్లస్ లో ఉంచి ఆ జెడ్ కూడా మనకి కొన్ని ప్లస్ లో మనకి ఉంచుతాం. ఓకే, ఇప్పుడు G0X అంటే ఇక్కడ రా మెటీరియల్ సైజ్ మనకి ఇచ్చారు ఎంత, 60 ఇచ్చారు కాబట్టి మనకి ఇక్కడ 62 ఇవ్వచ్చు. లేదంటే మనకి 62 are Z10 మనకి ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత ఇప్పుడు మనకి అదే పొజిషన్ మీద G01 కొన్ని స్లోలీ మనకి ఈ ఫేస్ మనకి వస్తాం, జెడ్లో కొన్ని దగ్గరికి మనకి వస్తాం. ఏంటి G01, Z2 or P2 or M07. ఏంటంటే అదే పొజిషన్ మీద మనకి కొన్ని ఇక్కడ వచ్చిన తర్వాత రిపీట్ లో మనకి స్లోలీ మళ్ళీ మూమెంట్ అవుతాం. మూమెంట్ అయిన తర్వాత మనకి అక్కడ కూలాన్ని కూడా మనకి ఆన్ చేస్తాం. ఓకే, అది ఇచ్చిన తర్వాత మనకి ఆ సైకిల్ మనకి కాల్ చేయాలి. ఏ సైకిల్ అంటే స్టాక్ రిమూవల్ 3 సైకిల్ మనకి కాల్ చేయాలి. ఆ stock removal 3 cycle call చేయడానికి మనకి హరిజెంటల్ సబ్ కీలో మనకి 3 నెంబర్ సబ్ కీ మనకి క్లిక్ చేసుకోవాలి. టర్నింగ్ అనే ఆప్షన్ ఉంటుంది, దాన్ని మనం క్లిక్ చేసుకోవాలి. ఇప్పుడు మనం టర్నింగ్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తారు, అప్పుడు మనకి ఈ వర్టికల్ కొన్ని ఆప్షన్స్ మనకి చూపిస్తుంది. ఏం చూపిస్తుంది చూడండి, stock removal, group, under cut, thread and cut off. ఈ మనం 5 ఆప్షన్ మనకి చూపిస్తుంది. ఈ 5 ఆప్షన్లో మనకి ఈ స్టాక్ రిమూవల్ కి క్లిక్ చేసుకోవాలి. వర్టికల్ సబ్ కీలా నెంబర్ 1 కి నెంబర్ 1 సబ్ కీ మనం క్లిక్ చేసుకోవాలి. ఏంటి స్టాక్ రిమూవల్ ఆప్షన్ మనకి ఉంటుంది, దాన్ని మనం క్లిక్ చేస్తాం. ఇప్పుడు మనం స్టాక్ రిమూవల్ క్లిక్ చేస్తారు, అప్పుడు మనకి వర్టికల్ కొన్ని ఆప్షన్స్ మనకి చూపిస్తుంది. ఏం చూపిస్తుంది చూడండి, ఇక్కడ మనకి గ్రాఫిక్స్ వ్యూ అని వస్తుంది, గ్రాఫిక్స్ వ్యూ. ఓకే, తర్వాత మనకి ఇక్కడ కొన్ని మనకి ఇమేజ్ మనకి చూపిస్తుంది. నేను స్టాక్ రిమూవల్ 1, ఇక్కడ మనకి stock removal 2, stock removal 2 and stock removal 3, stock removal 3 and cancel and accept.
ఓకే, ఈ ఆప్షన్ మనకి చూపిస్తుంది. ఈ ఆప్షన్ లో మనకి వర్టికల్ సబ్ కీలో 5th number sub key మనం క్లిక్ చేసుకోవాలి. ఏంటంటే ఇక్కడ మనకి స్టాక్ రిమూవల్ 3 సైకిల్ మనం క్లిక్ చేసుకోవాలి. ఇప్పుడు మనం స్టాక్ రిమూవల్ 3 సైకిల్ మనం క్లిక్ చేస్తారో అప్పుడు మనకి ఇక్కడ కొన్ని ఆప్షన్స్ మనకి చూపిస్తుంది. ఓకే, చూడండి, ఇక్కడ ఒక ఇమేజ్ మనకి చూపిస్తుంది. స్టాక్ రిమూవల్ 3లో ఇమేజ్ చూపిస్తుంది. ఇక్కడ మనకి కొన్ని ఆప్షన్స్ మనకి చూపిస్తుంది. ఏం చూడండి, SC F machining position. ఇక్కడ మనకి ఒక ఆప్షన్స్, ఇక్కడ మనకి ఒక బాక్స్ మనకి చూపిస్తుంది. తర్వాత X0 Z0 X1 Z1. Okay, తర్వాత ఇక్కడ మనకి ఒక బాక్స్ మనకి చూపిస్తుంది. మళ్ళీ ఒక బాక్స్ మనకి చూపిస్తుంది. ఓకే, ఫస్ట్ మనం ఇది తెలుసుకుంటాం. తర్వాత మనకి ఈ బాక్స్ మనకి తెలుసుకుంటాం. ఈ బాక్స్ తెలిస్తేనే అప్పుడు మనకి ఇక్కడ కొన్ని ఆప్షన్స్ మనకి వస్తుంది. ఓకే, ఇప్పుడు ఈ సేఫ్టీ అంటే సేఫ్టీ డిస్టెన్స్, అలాగే మనం ఎస్ అంటే సేఫ్టీ డిస్టెన్స్. సేఫ్టీ డిస్టెన్స్ మనకి సపోజ్ మనకి ఇక్కడ 1 mm ఇస్తారు. అప్పుడు రా మెటీరియల్ సైజ్ మనకి ఎంత ఇస్తారు, ఎంత స్టార్టింగ్ చేస్తాము, అప్పుడు మనకి ఇక్కడ ఆ సేఫ్టీ మనకి పోతుంది. ఏంటంటే సపోజ్ మనకి రా మెటీరియల్ సైజ్ ఎంత ఇస్తారో దానికి మనకి ఈ సేఫ్టీ మనకి రిలేటివ్ ఉంటుంది. మనకి సపోజ్ 60 mm డయామీటర్, మనకి ఇక్కడ డయామీటర్ 60 mm ఇస్తాం, 60 mm ఇస్తే అప్పుడు మనకి 62 ఇంచ్ మనకి స్టార్ట్ అవుతుంది. మనకి సేఫ్టీలో ఫస్ట్ మనకి వెళ్ళిపోతుంది. ఓకే, తర్వాత ఎఫ్ అంటే ఫీడ్. ఫీడ్ మనకి సపోజ్ ఇక్కడ మనకి ఈ మెటీరియల్ రిమూవ్ చేస్తాం. ఈ మెటీరియల్ మనకి రిమూవ్ చేయాలి. ఈ రిమూవ్ చేసినప్పుడు మెటల్ కట్ అయినప్పుడు మనకి ఎంత ఫీడ్లో పోవాలి ఆ ఫీడ్ ఇవ్వాలి. ఎందుకంటే సపోజ్ మన 0.1 కి 0.2 కి 0.3 మనకి ఇవ్వచ్చు. ఓకే, తర్వాత వచ్చేసి మెషినింగ్. మెషినింగ్ అంటే ఏంటి, మనకి రఫింగ్ చేస్తున్నాం, ఫినిషింగ్ చేస్తున్నాం. ఆ సింబల్ రెండు సింబల్స్ మనకి ఉంటుంది. ఏంటి, ఇక్కడ మనకి ఈ రెండు సింబల్స్ మనకి ఉంటుంది. ఈ రెండు సింబల్స్ లో మనకి సపోజ్ రఫింగ్ చేస్తున్నాం అనుకోండి, అప్పుడు మనకి రఫింగ్ సింబల్ మనకి క్లిక్ చేసుకోవాలి. ఓకే, తర్వాత వచ్చేసి పొజిషన్. పొజిషన్ ఏంటి, పొజిషన్ అంటే మనకి ఏ పొజిషన్ లో మనకి ఆపరేషన్ అవుతుంది, ఎక్స్టర్నల్ are internal లో మనకి ఏ పొజిషన్ లో మనకి ఆపరేషన్ అవుతుంది. అంటే ఫ్రంట్ నుంచి మనకి బ్యాక్ పోతున్నాకి, బ్యాక్ నుంచి మనకి ఫ్రంట్కి వస్తున్నాం. దానిలో మనకి 4 ఇమేజ్ మనకి చూపిస్తుంది. ఏం చూడండి, ఇక్కడ మనకి ఈ 4 ఇమేజ్ మనకి చూపిస్తుంది. అప్పుడు మనకి ఇది ఫ్రంట్ నుంచి బ్యాక్ పోతున్నాం కాబట్టి మనకి ఇప్పుడు మనం సెలెక్ట్ చేస్తారు అప్పుడు మనకి ఇక్కడ ఇమేజ్ మనకి ఎలా చూపిస్తుంది. ఓకే, ఇక్కడ మనకి ఇమేజ్ మనకి చూపిస్తుంది. ఈ ఇమేజ్ లో మనకి ఈ ఇమేజ్ మనకి ఇక్కడ పొజిషన్ ఎప్పుడు మనం క్లిక్ చేస్తారు అప్పుడు మనకి ఇక్కడ ఆ ఇమేజ్ మనకి చూపిస్తుంది. ఓకే, తర్వాత వచ్చేసి face and longitudinal. Face and longitudinal ఏంటంటే మనకి ఇప్పుడు ఈ మెటల్ మనకి రిమూవ్ చేయాలి. ఈ మెటల్ రిమూవ్ చేయాలంటే ఎట్లా చేయాలి? మనకి వర్టికల్ కట్ చేయాలి, ఈ హారిజంటల్ మనకి కట్ చేయాలి. అప్పుడు ఈ రెండు మన ఆప్షన్ మనకి క్లిక్ చేసుకోవాలి. ఏంటి, మనకి సపోజ్ మనకి వర్టికల్ చేస్తున్నాం అనుకోండి, వర్టికల్ మనకి మెటల్ రిమూవ్ చేస్తాం అనుకోండి, అప్పుడు మనకి ఫేస్ మనం క్లిక్ చేస్తారు. ఓకే, లేదా హరిజంటల్ మనకి మెటల్ రిమూవ్ చేస్తాం అనుకోండి, అప్పుడు మనకి ఈ లంగుచునానికి మనం క్లిక్ చేసుకోవాలి. అప్పుడు మనకి ఈ లంగుచున మనం క్లిక్ చేస్తారు. ఎందుకంటే మనం టర్నింగ్ చేసినప్పుడు మాక్సిమం మనకి టర్నింగ్ మనం హరిజంటల్ మనకి కట్ చేసుకుంటాం. ఓకే, ఎందుకంటే మనకి ఇక్కడ మనకి ఎక్కువ మెటల్ ఉంటుంది కాబట్టి మనకి మాక్సిమం మనకి టర్నింగ్ మనకి యూజ్ చేస్తాం. అప్పుడు మనకి ఈ లాంగిట్యూడినల్ మనకి యూజ్ చేస్తాం. ఓకే, తర్వాత X0. ఇప్పుడు X0 అంటే రెఫరెన్స్ పాయింట్. అంటే ఈ రెఫరెన్స్ పాయింట్ ఇక్కడ మనకి ఈ మెటల్ రిమూవ్ చేస్తాం కదా, ఇక్కడ ఇది మనకి రెఫరెన్స్ పాయింట్. అంటే రా మెటీరియల్ సైజ్ మనకి ఎంత ఉంటుంది ఆ డయామీటర్ మనకి ఇక్కడ ఇవ్వాలి. సపోజ్ మనకి ఇక్కడ ఉన్నాయి 60, ఇక్కడ మనకి 60 పాయింట్ మనం 60.0 ఇవ్వచ్చు. X0లో మనకి X0 and ఇక్కడ మనం Z0, X0 మనకి 60 మనకి ఇవ్వచ్చు. తర్వాత Z0, Z0 అంటే రెఫరెన్స్ పాయింట్ ఇన్ Z axis. మనకి ఆ రెఫరెన్స్ పాయింట్ మనకి ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తారు, ఇది మనకి X0 కాబట్టి ఎక్కడ కూడా మనకి Z0, ఎందుకంటే మన ఆప్షన్ మనకి ఎక్కడ తీసుకుంటారు, అప్పుడు మనకి నుంచి స్టార్ట్ చేస్తాం అనుకోండి మనకి 1 ఇవ్వచ్చు, 0 నుంచి స్టార్ట్ చేస్తాం అనుకోండి అప్పుడు మనం ఇక్కడ Z 0.0 మనకి ఇవ్వచ్చు. ఓకే, తర్వాత వచ్చి X1 or Z1. X1 అంటే end point in X axis. మనకి ఎక్స్ యాక్సిస్ ఎండ్ పాయింట్ మనకి ఎంత మైనర్, మనకి లాస్ట్ మైనర్ డయామీటర్ మనకి ఎంత ఉన్నాయి అది మనం ఇవ్వాలి. ఇక్కడ మనకి ఎంత ఉన్నాయి మైనర్ డయామీటర్ 15 అని ఉన్నాయి. ఇక్కడ మనకి X1లో 15.0 ఇవ్వాలి. ఓకే ఫ్రెండ్స్, తర్వాత Z1. Z1 అంటే end point in Z axis. మనకి ఎండ్ పాయింట్ అంటే Z1 అంటే ఈ లెంత్ మనకి Z1 అంటారు. ఏంటంటే మనకి మాక్సిమం ఎంత లెంత్ దాకా మనకి Z లో పోవాలి, Z లో పోవాలంటే ఎంత పోవాలి, ఇక్కడ ఇచ్చారు లాస్ట్ మనకి 30 mm ఇచ్చారు. ఇక్కడ మనకి -30 అని ఇవ్వాలి. ఓకే ఫ్రెండ్స్, తర్వాత ఈ బాక్స్ లో మనకి 6 ఆప్షన్స్ మనకి చూపిస్తుంది. ఏంటి, XM ZM XM alpha 1 XM alpha 2 or alpha 1 or alpha 2 or alpha 1 ZM or alpha 2 ZM.
ఈ XM and ZM, XM or alpha 1 alpha 2, XM or alpha M. XM అంటే ఏంటి? ఫస్ట్ మనం XM మనం తెలుసుకుంటాం. XM అంటే మనకి ఈ డయామీటర్ మనకి ఉంటుందా, రెండు యాంగిల్లో సెంటర్ పాయింట్ కి XM అంటారు, దీనికి XM అంటారు, ఇది మనకి XM అంటారు. Are ZM అంటే ఏంటి? ZM ఇక్కడ రెండు యాంగిల్ సెంటర్ పాయింట్ కి Z కి ZM అంటారు, ఇక్కడ మనకి ZM అంటారు. ఓకే, ఇప్పుడు ఆల్ఫా 1 ఆల్ఫా 2 ఏంటంటే ఇది మనకి రెండు యాంగిల్ మనకి ఉంటుంది, ఇది మనకి ఆల్ఫా 1, ఇది వచ్చేసి ఆల్ఫా 2. ఓకే, ఇప్పుడు మనం ఏ సెలెక్ట్ చేయాలి, ఎందుకంటే ఇక్కడ మనకి డయామీటర్ ఇచ్చేసారు కాబట్టి, డయామీటర్ are length ఇచ్చేసారు కాబట్టి మనకి XM and ZM మనకి క్లిక్ చేసుకోవాలి. XM, XM are ZM మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం సెలెక్ట్ చేస్తారో అప్పుడు మనకి ఇక్కడ XM, ZM, FS1 or R1, FS2 or R2, FS3 or R3 or D or UX, UZ. Okay, ఇది మనకి ఉంటుంది, ఈ ఆప్షన్ మనకి ఓపెన్ ఉంటుంది. అప్పుడు మనకి ఈ XM లో ఎంత ఇవ్వాలి? XM అంటే ఈ మనకి ఈ సెంటర్ పాయింట్, రెండు యాంగిల్ సెంటర్ పాయింట్, రెండు యాంగిల్ సెంటర్ పాయింట్ మనకి ఇచ్చారు ఎంత? 30. ఇప్పుడు మనకి XM లో 30 ఇవ్వాలి, 30.0 ఇవ్వాలి. ఓకే, తర్వాత వచ్చేసి ZM. ZM అంటే ZM లో ఈ length, centre point length, length ఎంత ఇచ్చారు? 15. ఇప్పుడు మనకి ఇక్కడ -15 అని ఇవ్వాలి, ZM అనేసి -15 అని ఇవ్వాలి. తర్వాత వచ్చి FS1 and R1, FS2, R2, FS3, R3. ఇప్పుడు ఈ మూడు ఆప్షన్లో మనకి ఎక్కడ ఇచ్చారు ఆల్రెడీ మనకి ఫ్రంట్ లో ఏమి ఇచ్చారు? చాంపర్ ఇచ్చారు, 2 into 45 degree మనకి చాంపర్ ఇచ్చారు. సెకండ్ లో మనకి ఇది మనం 1 FS1 and R1, ఇది మనకి 2 FS2 and R2, ఇది మనకి 3 FS3 and R3. Okay, ఇప్పుడు మనకి FS1 and R1, ఇప్పుడు FS1 R1 లో మనకి ఏమున్నాయి? 2 into 45 degree మనకి ఉంది. ఈ 2 into 45 degree అంటే మనకి FS1 కి సెలెక్ట్ చేసుకోవాలి, FS1 select చేసుకోవాలి. సెలెక్ట్ చేసిన తర్వాత మనకి ఇక్కడ 2 into 45 degree ఇచ్చారు. ఓకే, 2 into 45 degree ఇచ్చారు అనుకోండి, అప్పుడు మనకి ఈ 2 mm చాంపర్ మనకి అనుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనకి FS లో 2.0 మనకి డైరెక్ట్ ఇవ్వాలి, ఇస్తే అప్పుడు మన 45 డిగ్రీ మనకి అక్కడ మనకి వస్తుంది. ఓకే, తర్వాత వచ్చేసి సెకండ్ ఏంటి? రేడియస్ ఇచ్చారు. రేడియస్ ఇచ్చారు కాబట్టి ఇక్కడ మనకి R2 మనకి R2లో మనకి సెలెక్ట్ చేసుకోవాలి. R2 select చేసి మనకి ఇక్కడ ఎంత రేడియస్ ఎంత ఇచ్చారు? 2.5. ఇక్కడ మనకి 2.5 అని ఇవ్వాలి.
ఓకే ఫ్రెండ్స్, తర్వాత FS3 and R3, FS3 and R3 ఎక్కడ కూడా మనకి రేడియస్ ఇచ్చారు. అప్పుడు ఈ R3కి మనకి సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసి ఇక్కడ మనకి ఆర్ మనకి ఎంత ఇచ్చారో అది మనం ఇవ్వాలి. ఎంత? 1 mm ఇచ్చారు. ఇక్కడ మనకి 1.0 అని ఇవ్వాలి. ఓకే ఓకే ఫ్రెండ్స్, తర్వాత వచ్చి డి. డి అంటే డెప్త్ ఆఫ్ కట్. డెప్త్ of ఏంటంటే ఈ మెటీరియల్ మనకి రిమూవ్ చేయాలి. ఈ మెటీరియల్ రిమూవ్ చేయడానికి పవర్ కట్ మనకి ఎంత ఇవ్వాలి అది మనం ఈ డెప్త్ ఆఫ్ కట్ లో మనకి ఇవ్వాలి. సపోజ్ మనకి ఇక్కడ 0.5 ఇచ్చారు అనుకోండి, డిలో మనకి 0.5 ఇచ్చారు అనుకోండి, మనకి సింగిల్ సైడ్ మనకి ఇస్తాం. సింగిల్ సైడ్ ఇస్తే మన సిలిండర్ కాబట్టి మనకి డబుల్ సైడ్ మనకి తీసుకుంటది. అప్పుడు మనకి పవర్ కట్ మనకి 1 mm ఎక్స్ లో మనకి 1 mm డౌన్ అవుతుంది. 1 mm డౌన్ అయ్యి మనకి కటింగ్ అవుతుంది. ఓకే, యుఎక్స్ అంటే finishing allowance in X axis, UZ means finishing allowance in Z axis. మనకి ఈ ఎక్స్ లో ఈ యాంగిల్ లో మనకి స్టాక్ ఉంచాలి. ఎందుకంటే మనం రఫింగ్ చేస్తున్నాం కాబట్టి రఫింగ్ లో మనకి పాయింట్ ఫీల్డ్ లో మనకి పోతుంది. అప్పుడు పాయింట్ ఫీల్డ్ లో పోతే మనకి ఇక్కడ లైన్స్ కనబడతాయి, మనకి ఫినిషింగ్ మనకి రాదు. అప్పుడు ఇక్కడ మనకి స్టాక్ ఉంచుకోవాలి. అప్పుడు ఇక్కడ ఏంటంటే 0.1 0.1 స్టాక్ పెట్టుకుంటాం. మనకి 0.1 0.1 స్టాక్ పెట్టుకోవచ్చు, 0.2 0.2 స్టాక్ పెట్టుకోవచ్చు. మీకు ఎంత అవసరం ఉంటుంది అది మనకి ఇక్కడ పెట్టుకోవచ్చు. ఓకే, ఇది మనకి 0.1 0.1 పెడితే అప్పుడు ఎక్స్ లో మనకి ఇక్కడ ఎప్పుడైనా ఎక్స్ లో మనకి డబల్ మనకి స్టాక్ ఉంటుంది, జెడ్ లో మనకి సింగిల్. ఇప్పుడు సపోజ్ మనకి యూఎక్స్ లో 0.1 ఇచ్చారు అనుకోండి, అప్పుడు మనకి 0.1 0.1 0.2 మనకి ప్లస్ ఉంటుంది. ఏంటంటే 15.2 మనకి డయామీటర్ మనకి ఉంటుంది. ఓకే, ఇప్పుడు జెడ్ లో అంటే 0.1 0.1 అంటే ఇక్కడ మనకి సపోజ్ మనకి ఇక్కడ 30 ఇచ్చారు, లాస్ట్ మనకి ఎంత ఇచ్చారు 30, అప్పుడు 29.9 మనకి ఉంటుంది. అక్కడ మనకి 30 మనకి రాదు. అప్పుడు ఈ స్టాక్ మనకి ఇక్కడ వస్తుంది. ఓకే, ఈ ఫిలప్ చేసిన తర్వాత మనకి ఏంటంటే వర్టికల్ సబ్ కీలో 8 నెంబర్ మనం సబ్ కీ మనం క్లిక్ చేసుకోవాలి. ఏంటి అసెప్ట్ అని మనకి క్లిక్ చేస్తున్నాం, అసెప్ట్ అని మనం క్లిక్ చేయాలి. ఇప్పుడు మనం అసెప్ట్ అని క్లిక్ చేస్తారో అప్పుడు మనకి ఈ సైకిల్ ఈ సైకిల్ మొత్తం మనకి ఇక్కడ ఈ షార్ట్ కట్ లో మనకి చూపిస్తుంది, ప్రోగ్రామ్ లో మనకి చూపిస్తుంది. ఏంటి cycle 951 1.0 0.2 60.0 0.0 15.0 -30.0 30.0 -15 2.0 2.5 1.0 0.5 U 0.1 0.5 0.1 or 0.1. Okay, ఇది మనకి షార్ట్ కట్ లో మనకి ఈ program మనకి చూపిస్తుంది, program ఫైల్ మనకి చూపిస్తుంది. ఓకే, ఇది చేసిన తర్వాత మనకి మళ్ళీ మనకి హోమ్ పొజిషన్ పోతారు, ఆ స్పిండల్ బంద్ చేస్తారు, ఆ కూలర్ని కూడా బంద్ చేస్తారు. ఓకే, అప్పుడు ఏం చేస్తారంటే G0, Z10 or M09 ఇక్కడ సైకిల్ అయిన తర్వాత ఆటోమేటిక్ మనకి సేఫ్టీకి మనకి వస్తుంది. అప్పుడు మనకి ఆర్గానిక్ సేఫ్టీకి మనకి వస్తాం. ఏంటి? G0, Z10 and M09. మనకి Z10కి మనకి వస్తాం, అప్పుడు M09 మనకి కూలర్ని కూడా బంద్ చేస్తాం. తర్వాత మనకి స్పిండల్ మనకి బంద్ చేయాలి. తర్వాత G75, X0, Z0 or M30 అక్కడ మనకి హోమ్ పొజిషన్ పోవాలి are M30 మనకి ఎండ్ ఆఫ్ బ్లాక్ ఇవ్వాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ program రాస్తేనే అప్పుడు మనకి ఈ కాంపోనెంట్ మనకి చేయడానికి అవుతుంది. ఈ program ఎవరికైనా డౌట్ ఉంది అనుకోండి, నాకు కామెంట్ చేసి అడగవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వీడియో లాస్ట్ చూడండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఛానల్కి లైక్, షేర్, కామెంట్ చేయడానికి మర్చిపోకండి. మీరు ఆ లాస్ట్ చూడడానికి ధన్యవాదాలు.